భారతీయ సంస్కృతి సాంప్రదాయాలలో శ్రావణ మాసం అత్యంత ప్రాధాన్యత కలిగి ఉంది. ఈ శ్రావణ మాస కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని aja ekadashi అంటారు. ఈ ఏకాదశికి అన్నద ekadashi అనే మరొక పేరు కూడా ఉంది. దుర్భర దారిద్ర్యంతో బాధపడుతున్న వారు, కష్టాలతో సతమతమైపోయేవారు ఈ ekadashi వ్రతమాచరించాలి. aja ekadashi నాడు ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి విష్ణుమూర్తి చిత్రపటాన్ని పూజా మందిరంలో ప్రతిష్ఠించండి. అనంతరం ఉపవాస దీక్షను తీసుకోండి. తర్వాత దేవుడి ముందు దీపం వెలిగించండి. పండ్లను నైవేద్యంగా పెట్టండి. పువ్వులతో పూజలు చేయండి. అనంతరం అష్టోత్తరాలను చదివి వినండి. చివరిగా హారతి ఇచ్చి ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టండి. ఉపవాస దీక్షను విరమించండి. aja ekadashi రోజు ఉపవాసం ఉండి విష్ణు సహస్రనామంతో శ్రీహరిని అర్చిస్తూ జాగరణ చేయాలి. పూర్వం సత్యహరిశ్చంద్రుడు కష్టాలలో ఉన్నప్పుడు aja ekadashi వ్రతమాచరించటం వలన భార్యా బిడ్డలను, రాజ్యాన్ని తిరిగి సంపాదించుకున్నాడని పురాణ కథనం. ఈ aja ekadashi రోజు ఏమీ చేయలేని వారు కనీసం విష్ణుమూర్తి ఫోటోకి ఒక పువ్వు సమర్పించి నమస్కారం చేసుకుంటే చాలు, ఎంతో మేలు జరుగుతుంది. ఇక ఈరోజు aja ekadashi రోజు ఇంట్లో ఆడవాళ్ళు ఈ కూర వండితే చాలు, కోటి జన్మల పుణ్యం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో వద్దన్నా డబ్బు వస్తుంది అని పెద్దలు అంటూ ఉన్నారు. మరి aja ekadashi రోజు తినవలసిన ఆ కూర ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. aja ekadashi గొప్పతనాన్ని తెలిపే కథ ఒకటి పురాణాలలో ఉంది. ఒకసారి ధర్మరాజు శ్రీకృష్ణునితో, కృష్ణ, శ్రావణమాస కృష్ణపక్షంలో వచ్చే ekadashi పేరేమిటి? దానిని గురించి నాకు వివరించండి అని అడిగాడు. దానికి ప్రత్యుత్తరంగా శ్రీకృష్ణుడు ఇలా వివరించాడు. రాజా, నేను చెప్పేది సావధానంగా విను. మనిషి యొక్క సమస్త పాపాలను హరించే ఈ మంగళకరమైన ekadashi పేరు అన్నద ekadashi. ekadashi వ్రతాన్ని పాటించి ఇంద్రియాధీశుడైన శ్రీహరిని అర్చించేవాడు సమస్త పాప కర్మల ఫలం నుండి విముక్తుడవుతాడు. పురాతన కాలంలో హరిశ్చంద్రుడనే సుప్రసిద్ధుడైన చక్రవర్తి ఉండేవాడు. అతడు సత్యనందుడు, నీతిమంతుడు. ఏవో కొన్ని తెలియని పాపాల కారణంగా తన మాటలను నిలబెట్టుకోవటం కొరకు అతడు తన రాజ్యాన్ని కోల్పోయాడు. చివరకు అతడు తనను, తన భార్యను, పుత్రుణ్ణి కూడా అమ్ముకోవలసి వచ్చింది.
రాజా, ఆ పుణ్య చక్రవర్తి ఒక చండాలునికి సేవకుడయ్యాడు. అయినప్పటికీ అతడు సత్య నందతతో స్థిరమైన శ్రద్ధను కనపరిచాడు. తన యజమాని ఆదేశంపై అతడు శ్మశానంలో శవాలపై కప్పిన గుడ్డలను తన జీతంగా తీసుకోవటం మొదలుపెట్టాడు. అంతటి నీచమైన పనిలో నెలకొనినప్పటికీ కూడా అతడు తన సత్య సంధత నుండి, సక్రమ వర్తనం నుండి వైదొలగలేదు. ఈ ప్రకారంగా అనేక సంవత్సరాలు గడిచాయి. తర్వాత ఒకరోజు ఆ చక్రవర్తి గొప్ప చింతతో ఆలోచించటం మొదలుపెట్టాడు. తాను ఏం చెయ్యాలి, ఎక్కడికి పోవాలి, ఏ విధంగా తాను ఉద్ధరింపబడతాననే విషయాన్ని అతడు పదే పదే ఆలోచించాడు. అతని కష్టాన్ని చూసిన గౌతమ ముని ఆ రోజు చెంతకు వచ్చాడు. ఆ మునిని చూసిన హరిశ్చంద్రుడు పరుల లాభం కొరకే బ్రాహ్మణులను బ్రహ్మదేవుడు సృష్టించాడని తలచాడు. తరువాత అతడు ఆ మునికి వందనములు గావించి చేతులు జోడించి చెంతన నిలిచాడు. ఆ తర్వాత తన దీనగాథను అతడు గౌతమ మునికి వివరించాడు. రాజు యొక్క దీనగాథను వినిన గౌతమ ముని ఆశ్చర్యంతో, రాజా, శ్రావణమాస కృష్ణపక్షంలో వచ్చే అన్నద ekadashi అత్యంత మంగళకరమైనది, సర్వ పాపహరమైనది. ఆ ekadashi త్వరలోనే రాబోవటం నీ అదృష్టమనే చెప్పుకోవచ్చు. ఆ ekadashi రోజు నీవు ఉపవాసం ఉండాలి, రాత్రంతా జాగరణ చెయ్యాలి. దాని ఫలితంగా నీ పాపమంతా కూడా నశిస్తుంది. ఓ రాజోత్తమ, నీ ప్రభావం చేతనే నేను నీ చెంతకు వచ్చానని తెలుసుకో అని అన్నాడు. హరిశ్చంద్రుణ్ణి ఆ రీతిగా ఆదేశించిన పిమ్మట గౌతమముని అదృశ్యుడయ్యాడు. ఆ తర్వాత ముని ఆదేశం మేరకు రాజు అన్నద ekadashi వ్రతాన్ని పాటించి సర్వ పాప దూరుడయ్యాడు. ఓ రాజ సింహమా, ఈ అద్భుతమైన ekadashi ప్రభావం ఎటువంటిదంటే అనేక అనేక సంవత్సరాలు అనుభవించాల్సి ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా దీని వలన హరించుకుపోతాయి. ఈ ekadashi ప్రభావం వలనే హరిశ్చంద్రుడు తన భార్యను, మృత పుత్రుణ్ణి తిరిగి పొందాడు. అప్పుడు దేవతలు దుందుబులు మ్రోగించి ఆకాశం నుండి పుష్ప వృష్టి కురిపించారు. తదనంతరం ఈ ekadashi ప్రభావం వలనే ఆ రాజు తన రాజ్యాన్ని, రాజభోగాన్ని ఎటువంటి అడ్డంకులు లేకుండా అనుభవించగలిగాడు. చివరికి అతడు తన బంధుమిత్ర ప్రజలతో పాటుగా భగవద్ధామానికి వెళ్ళాడు. రాజా, ఈ ఏకాదశిని పాటించిన వ్యక్తి సమస్త పాపాల నుండి బయటపడి ఆధ్యాత్మిక జగత్తును చేరగలడు అని శ్రీకృష్ణుడు ముగించాడు. ఈ ekadashi మహిమను వినినవాడు, చదివినవాడు అశ్వమేధయాగ ఫలాన్ని పొందగలుగుతాడు అని కృష్ణుడు ధర్మరాజుతో చెప్పాడు. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలలో శ్రావణ మాసం అత్యంత ప్రాధాన్యత కలిగి ఉంది. అంతటి పరమ పవిత్రమైన రోజున భక్తి శ్రద్ధలతో ekadashi పూజ చేసుకుంటే పూర్వ వైభవాన్ని తిరిగి పొందవచ్చు.
ఈరోజు ఉపవాసం ఉంటే మంచిది. కానీ బీపీలు షుగర్లు ఉన్నవారు మాత్రం ఉపవాసం చేయకండి, పూజ చేసుకోండి చాలు. ఈరోజు లక్ష్మీనారాయణులను తులసి దళాలతో అర్చిస్తే నీచ జన్మ అనేది ఉండదు. కాబట్టి ఈరోజు లక్ష్మీనారాయణులను తులసి దళాలతో పూజించి బెల్లం మరియు ఆవు నెయ్యితో పొంగలి తయారు చేసి నివేదించండి. ఈ పొంగలిని ఇంటిల్లపాది ప్రశాంతంగా స్వీకరించండి. ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని మూడుసార్లు జపించుకుని ఆ తర్వాత ప్రసాదాన్ని స్వీకరించండి. ఈరోజు ఏం చేసినా చేయకపోయినా బెల్లం ఆవు నెయ్యితో చేసిన పొంగలి నివేదించి ప్రశాంతంగా ప్రసాదాన్ని స్వీకరిస్తే పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి. కాబట్టి శ్రావణ ఏకాదశి రోజు అందరూ కూడా దీనిని తిని శుభ ఫలితాలను పొందండి. ఇక వీడియోలోకి వస్తే aja ekadashi రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నాన్ వెజ్ తినకూడదు. కానీ ఈరోజు శనగలతో చేసిన పదార్థాలు తింటే కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఈరోజు ఇంట్లో ఆడవాళ్ళు శనగల కూరను కానీ లేదా శనగలు కలుపుడుగా వేసి ఉండే కూరలను కానీ వండితే చాలా మంచిది. ఎందుకంటే ఈరోజు శనగలను తింటే కోటి జన్మల పుణ్యం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. కనుక ఆడవారు ఈరోజు శనగల కూరను వండండి లేదా శనగలను తాలింపు వేసుకొని తినండి. అందరూ శనగలను ఏదో ఒక రూపంలో తినండి. కాబట్టి అందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుంచుకుని aja ekadashi రోజు ఈ కూరను తిని లక్ష్మీ కటాక్షంతో శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఈ మాసంలో అందరి ఇల్లు మామిడి తోరణాలు, పసుపు గడపలతో, ముత్తైదువుల రాకపోకలతో కలకలలాడుతూ ఉంటుంది. ఈ మాసంలో ముఖ్యమైనవి శ్రీ వరలక్ష్మి వ్రతము మరియు శ్రీ మంగళగౌరి వ్రతము. శ్రావణ మాసంలో వచ్చే నాలుగు మంగళవారాలు మంగళగౌరిని పూజించాలి. పార్వతీదేవికి మరొక పేరు మంగళగౌరి. శ్రావణ మంగళవారం రోజు మంగళగౌరి వ్రతాన్ని ఆచరించటం వల్ల మహిళలకు సౌభాగ్యకరమైన ఐదవతనం కలకాలం నిలుస్తుందని ప్రతీతి. ఈ వ్రతాన్ని గురించి స్వయంగా శ్రీకృష్ణుడు ద్రౌపదికి వివరించినట్లుగా పురాణాలు పేర్కొన్నాయి. ఒకసారి ద్రౌపది శ్రీకృష్ణుని వద్దకు వెళ్ళి, అన్న, మహిళలకు వైధవ్యాన్ని కలిగించని వ్రతం ఏదైనా ఉంటే చెప్పు అని అడుగ్గా శ్రీకృష్ణుడు వెంటనే మంగళగౌరీదేవి మహాదేవత, ఆది పరాశక్తియే మంగళగౌరిగా ప్రసిద్ధి చెందింది. త్రిపురాసుర సంహార సమయంలో పరమశివుడు మంగళగౌరీదేవిని పూజించి విజయం సాధించాడు. అంగారకుడు మంగళగౌరీదేవిని పూజించి గ్రహరాజై మంగళవారానికి అధిపతిగా వెలుగొందుతూ ఉన్నాడు. ఈ మంగళగౌరిని పూజిస్తూ శ్రావణమాస మంగళవారాలలో వ్రతాన్ని ఆచరించినట్లయితే వైధవ్యం ప్రాప్తించదు. ఈ వ్రతాన్ని ఆచరించిన వారు సకల సౌభాగ్యాలతో వర్ధిల్లుతారు అని స్వయంగా శ్రీకృష్ణుడు ద్రౌపదికి వివరించాడని పురాణ కథనం. పురాణ కాలం నుంచి ఈ వ్రతం ఆచరణలో ఉంది.
కొత్తగా పెళ్ళైన వారు ఈ వ్రతాన్ని ఆచరించి పెద్దల ఆశీస్సులు తీసుకోవటం ఆనవాయితీ. మంచి భర్త రావాలని అవివాహితులు తమ వైవాహిక బంధం సహజంగా సాగాలని వివాహితులు మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు.
శ్రావణ మాసంలో వచ్చే గురువారం నాడు రాత్రి పడుకునే ముందు నిమ్మకాయతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఒక చిన్న పరిష్కారం చేస్తే ధనప్రాప్తి కలుగుతుంది, కష్టాలన్నీ తొలగిపోతాయని పండితులు చెప్తూ ఉన్నారు. మరి శ్రావణ గురువారం ఏం చేస్తే ధనప్రాప్తి కలుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన మాసంలో వచ్చే గురువారాలు ఎంతో ప్రత్యేకమైనవి. శ్రావణ మాసం అంటేనే పిల్లలకు పెద్దలకు ఆనందాన్ని తెచ్చిపెట్టే మాసం. లౌకికంగానే కాదు, ఆధ్యాత్మికంగా కూడా ఆనందాన్ని కూర్చేది శ్రావణ మాసం. శ్రావణ మాసంలో వచ్చే గురువారాలంటే లక్ష్మీదేవికి మరియు దుర్గాదేవికి కూడా ఎంతో ప్రీతికరమైనవి. చాలామంది ధన సమస్యల వలన తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఇంట్లో గొడవలు, వ్యాపారంలో సమస్యలు, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవటం, సంఘంలో గౌరవం లేకపోవటం, ఇలా సమస్యలన్నీ కూడా డబ్బుతోనే లింక్ అయి ఉంటాయి. ఆ డబ్బు కోసం మనిషి పడని పాట్లు ఉండవు, చెయ్యని పనులు ఉండవు. తాతలు సంపాదించి పెట్టిన ఆస్తులు ఉన్నవారికి ప్రతిరోజు కష్టపడకపోయినా ఏం అవ్వదు. కానీ మధ్యతరగతి వారు ప్రతిరోజు కష్టపడకపోతే జీవించటం చాలా కష్టతరంగా మారుతుంది. అలా ప్రతిరోజు కష్టపడినా కూడా కొంతమందికి మాత్రం అదృష్టం కలిసి రాదు, చేతిలోనికి ధనం రాదు, విపరీతంగా ధన సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఇలా మీకు ఏ విధమైన ధన సమస్యలు ఉన్నా సరే రేపు శ్రావణ మాసంలో వచ్చే గురువారం రోజు ఒక పరిహారం చేసి చూడండి. ఖచ్చితంగా మీ కష్టానికి తగిన ఫలితం వస్తుంది. అయితే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, రాత్రి పడుకునే ముందు మాత్రమే ఈ పరిహారం చేయాలి. రాత్రి పన్నెండు గంటల లోపు ఎప్పుడైనా సరే చేయవచ్చు, కానీ పన్నెండు దాటిన తర్వాత మాత్రం చేయవద్దు. ఈ పరిహారానికి కావాల్సిందల్లా ఒకే ఒక్క నిమ్మకాయ. మరి ఏం చేయాలో చూద్దాం. మీరు నిద్రపోవడానికి సిద్ధమవుతూ ఉంటారు కదా, అప్పుడు ఒక పచ్చి నిమ్మకాయను తీసుకోండి. ఆ నిమ్మకాయను తీసుకొని మీ ఇంట్లో ప్రధాన ద్వారం దగ్గరకు వెళ్ళండి. ప్రధాన ద్వారం లోపలి వైపు మీరు నిలబడి నిమ్మకాయను మీ చేతిలో పట్టుకొని మీకు ఏ విధమైన ఆర్థిక సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు తొలగిపోవాలని మనస్ఫూర్తిగా లక్ష్మీదేవికి మీ కోరికను చెప్పుకోండి. ఆ తర్వాత నిమ్మకాయను ప్రధాన ద్వారం గుమ్మం మీద పెట్టి, తల్లి జ్యేష్ఠాదేవి, మా ఇంటిని వదిలి పోతల్లి అని నమస్కారం చేసుకొని నిమ్మకాయను ఎడమ కాలితో బయటపడేలాగా తోసేయండి. అలా నిమ్మకాయ బయటపడిన తర్వాత వెంటనే తలుపు వేసేయండి. మళ్ళీ మరునాడు ఉదయం వరకు కూడా ఆ తలుపులను తెరవవద్దు. ఇలా చేయటం వలన మీ ఇంట్లోని దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. మీరు కోరిన కోరికలు కూడా నెరవేరిపోతాయి. మీకు ఉండే అప్పులు, ఆర్థిక బాధలు తొలగిపోతాయి. గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. ధనలాభం కూడా కలుగుతుంది. కాబట్టి రేపు శ్రావణ గురువారం రోజు మీరు కూడా నిమ్మకాయతో ఈ చిన్న పరిహారం చేసి సమస్యలను తొలగించుకుని సంతోషంగా జీవించండి.